ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపినాథ్ చావుకు శ్రీధరరావు కారణమా? క్షుద్ర పూజలు చేయడం వల్లే ఆయన చనిపోయాడా? ప్రత్యర్థులను బ్లాక్ మ్యాజిక్ పేరుతో సంధ్యా శ్రీధరరావు బెదిరిస్తాడా? గిట్టనోళ్లపై బాణమతి చేయిస్తాడా? తాజాగా ఆయన ఆడియో వింటుంటే అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేను చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తావు, నువ్వు ఎంత, నీ బతికెంత?
అంటే నువ్వు నిన్నేం బెదిరించి?
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపినాథ్ చావుకు శ్రీధరరావు కారణమా? క్షుద్ర పూజలు చేయడం వల్లే ఆయన చనిపోయాడా? ప్రత్యర్థులను బ్లాక్ మ్యాజిక్ పేరుతో సంధ్యా శ్రీధరరావు బెదిరిస్తాడా? గిట్టనోళ్లపై బాణమతి చేయిస్తాడా? తాజాగా ఆయన ఆడియో వింటుంటే అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ శ్రీధర్రావు చెప్పినట్లుగా క్షుద్ర పూజలు నిజమేనా? రాకెట్ యుగంలోనూ మూఢనమ్మకాలు విజృంభిస్తున్నాయా? క్షుద్ర పూజలు, బాణమతి, చిల్లంగి ద్వారానే శ్రీధర్రావు కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించాడా అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, చూసాం, ఇప్పుడు ఇవన్నీ క్వశ్చన్లు వింటుంటే అది నిజమని అనుకోవచ్చా?
ఇదంతా శుద్ధ రాంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే Sandhya Convention Sridhar Rao పిచ్చి పీక్ స్థాయిలోకి వెళ్ళింది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ మొదటి నుంచి అనారోగ్యానికి గురైండు, ఆయన ఆరోగ్యం బాగలేదు, పలుమార్లు హాస్పిటలైజ్డ్ అయిండు. అంతేకాకుండా అతనికి రెండు కిడ్నీల సమస్యలు ఉన్నాయి. కిడ్నీ సమస్యతో అతను బాధపడుతున్నాడు. కిడ్నీ సమస్యతో బాధపడుతూనే ఆయన హాస్పిటల్లో జాయిన్ అయిండు. మల్టీ ఆర్గన్స్ ఫెయిల్ అయినాయి. అందులో భాగంగానే అతను మరణించారు. ఇది మాగంటి గోపినాథ్ జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ మాగంటి గోపినాథ్ మరణానికి కారణం. కానీ ఇప్పుడు ఆ మాగంటి గోపినాథ్ మరణానికి నేనే కారణము, నేనే పూజలు చేశాను, నేనే శుక్రవారం నాడు పూట పూజలు నిర్వహించాను, అందులో భాగంగానే మాగంటి గోపినాథ్ చనిపోయాడు. మాగంటి గోపినాథ్ చనిపోయాడు కదా, ఇక నీకు మాగంటి గోపినాథ్కు పట్టిన గతే నీకు పడుతుంది, నువ్వు కూడా శ్మశానానికి పోతావు అంటూ కూడా అతను భయభ్రాంతులు చేసే విధంగా మాట్లాడాడు. అయితే సదరు నరసింహారెడ్డి కూడా కాంట్రాక్టరు, ఆయన ఘాటుగానే చెప్పాడు, నువ్వేమన్నా దేవుడివా, దేవుడిలాగా మాట్లాడుతున్నావు, ఇదంతా పక్కకు పెట్టు, ఇట్లాంటి శాపనార్థాలు ఎందుకు పెడుతున్నావు అనేది కూడా అని చెప్పాడు. ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈయన పిచ్చి పీక్ స్థాయికి పోయింది. ఇప్పుడు ఈ యొక్క మూఢనమ్మకాలను తెర మీద తీసుకొచ్చిండు. ఈ యొక్క సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అంతా రాతి యుగంలో ఉన్నటువంటి కాలం ముచ్చట మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మొత్తం కలికాలంలో ఉంది. ఇప్పుడు టెక్నాలజీ అభివృద్ధి చెందింది, టెక్నాలజీని వాడుతున్నారు. మనిషికి ఏ వ్యాధి వచ్చినా ఎట్లా వచ్చినా ఎట్లా న్యాయం చేయాలని అప్డేట్ అయింది. మొత్తం ఈయన అంతా కూడా క్షుద్ర పూజలు అవి ఇవి అనుకుంటూ మాట్లాడుతున్నాడు. ఈ క్షుద్ర పూజల వల్ల ఏమి కాదు. ఎందుకంటే పల్లెటూర్లలోనే విలేజ్ వాతావరణంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలోనే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మంచి ఎడ్యుకేటెడ్ తయారవుతున్నారు, పెద్ద ఎత్తున చదువుకుంటున్నారు, మారుమూల గిరిజన ప్రాంతంలో కూడా, ఆదివాసీ ప్రాంతంలో కూడా డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతి అయినటువంటి నేపథ్యము, భారతదేశానికి మొదటి పౌరురాలుగా గిరిజన బిడ్డ ఉంది. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నిటి నేపథ్యం ఉంది, టెక్నాలజీ పెరిగింది, అంతా పెరిగింది. ఇంకా కూడా ఈ క్షుద్ర పూజలు అంటూ, ఈ చేతబడి అంటూ ఇలాంటి మాటలు మాట్లాడడము ఈ యొక్క సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావుకే చెల్లుతుంది. ఆయన పరిజ్ఞానము, ఆయన జ్ఞానం ఎంతో ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా భయాందోళనకు గురైనా, ఎవరైనా ఈ క్షుద్ర పూజలన్నీ నమ్మినా కానీ, చేతబడి నమ్మినా కానీ వాళ్ళను భయభ్రాంతుల నుంచి బయటకు తీసుకోవాల్సినటువంటి ఈ యొక్క సభ్య సమాజంలో ఇలాంటి మాటలు మాట్లాడము సభ్య సమాజము సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావును చీత్కరించుకునే విధంగా ఉన్నాయి, చీకొట్టే విధంగా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఈ యొక్క సభ్య సమాజంలో ఏదన్నా చెప్పాలన్నా చేయాలన్నా సమాజానికి ఉపయోగపడి సమాజానికి పేరు తెచ్చే విధంగా ఉండాలి. కానీ ఈ రకంగా క్షుద్ర పూజలు చేస్తున్నా, ఈరోజు శుక్రవారం నాడు పూజలు మొదలుపెట్టినా ఇక నీ సంగతి అయిపోతుంది, నువ్వు చచ్చిపోతావు, ఇక నీకు ఎండుకాటు పడ్డది, నువ్వు శ్మశానానికి ఓడే ఆలస్యం అనేది కూడా ఒక వ్యక్తిని, నరసింహారెడ్డి అనే వ్యక్తిని మానసికంగా హింసించి క్షోభ పెట్టి ఆవేదనకు గురయ్యే విధంగా మాట్లాడని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో, ఈ యొక్క కంప్యూటర్ యుగంలో, ఇప్పుడు పూర్తిగా రోబో కాలంలో ఏఐ వచ్చినటువంటి నేపథ్యంలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ వచ్చినటువంటి రోజుల్లో ఈ రకంగా సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు క్షుద్ర పూజలతో శుక్రవారం నాడు పూట పూజ చేస్తున్నా ఇక నువ్వు 15 రోజులు లో చనిపోతాం అంటే కూడా ఒక మూర్ఖుడిగానే ఈ యొక్క సభ్య సమాజం చూస్తుందని చెప్పుకోవచ్చు.
రాజిరెడ్డి చూడొచ్చు, ఇప్పుడైతే ఓ వ్యక్తికి ఆడియో కాల్ చేసింది అంటే బెదిరిస్తున్నట్టు ఆడియో కాల్ అయితే రిలీజ్ అయింది. అంటే ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ కూడా ఇలాంటి ఆడియో కాల్ చేసి బెదిరింపులకు పాల్పడేవారు జరిగిందా? ఎందుకంటే దీన్ని బట్టి చూస్తే ఈ ఆడియోలో మాగంటి గోపీనాథ్కు పట్టిన గతి నీకు పడుతున్నంత కూడా చేసిన మాటలు అయితే మనం విన్నాం. అంటే ఇంతకుముందు అతను కూడా జరిగిందని అనుకోవచ్చా?
అంటే మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు జూబ్లీ హిల్స్ నుంచి ఎమ్మెల్యే గెలుచుకుంటూ వస్తున్నారు. 2014, 18, 23 కంటిన్యూగా గెలుచుకుంటూ వస్తున్నాడు. ప్రజల ఆమోదం మాగంటి గోపీనాథ్కు ఉంది. అయితే సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు అనే వ్యక్తి కన్స్ట్రక్షన్ బిజినెస్లు చేస్తాడు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తాడు. ఈయన అక్రమాలను ఏమైనా ఈ సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు చేసే దౌర్జన్యాలు కానీ అక్రమాలను కానీ ఎండగట్టి ఉంటాడు మాగంటి గోపీనాథ్, లేకపోతే ప్రశ్నించి ఉంటాడు, లేకపోతే నీ వ్యవహారం కరెక్ట్ కాదు, నీ పద్ధతి మంచిగా లేదు అని కూడా మందలించి ఉంటాడు. లేకపోతే సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు చేతిలో ఎవరైనా మోసపోయినటువంటి బాధితులు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఉంటారు, ఆ ఎమ్మెల్యే ఫోన్ చేసి సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావుకు వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. ఇలా రకరకాల అంశాలై ఉండవచ్చు. మొత్తానికైతే సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్ రావు ఆగడాలను అడుగడుగునా మాగంటి గోపీనాథ్ ప్రశ్నించి ఉంటాడు, లేకపోతే అన్యాయాలను ప్రశ్నించి ఉంటాడు, లేకపోతే చేస్తున్నటువంటి అక్రమాలను నిలదీసి ఉంటాడు. ఈ యొక్క నేపథ్యంలోనే మాగంటి గోపీనాథ్ అంటే ఇక గిట్టని వ్యక్తిగా ఆయనకు మారిపోయి ఉంటాడు. అందులో భాగంగానే ఆయన మీద పగ, కోపము, ప్రతీకారంతో రగిలిపోయి ఉంటాడు. అందులో భాగంగానే దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యంతో చాలా రోజుల నుంచి బాధపడతా ఉన్నాడు. హాస్పిటలైజ్ అయ్యిండు, లాస్ట్కు కిడ్నీలు ఫెయిల్ అయినాయి, మల్టీ ఆర్గన్స్ ఫెయిల్ వల్ల మరణించారు. అది విచారకరం. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. ఎందుకంటే 3 సార్లు గెలిచిండంటేనే ప్రజల మనసును గెలుచుకున్నటువంటి నాయకుడుగా మాగంటి గోపీనాథ్ను చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడు అనారోగ్య కారణం వల్ల చనిపోతే కూడా దానికి కూడా పూజలు చేశాను, చనిపోయాడని చెప్పడం అయితే ఏదైతే ఉందో ఇంత దురదృష్టకరం.
Right
ఆయన ఆడియోను చూస్తే అర్థమవుతా ఉంది. Anil.
right Rajireddy, thank you.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు. నేను చెప్తున్నా, సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు పని ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట.